మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Janasena అధినేత Pawan Kalyan తమ పార్టీ అభ్యర్థులకు బి ఫామ్లను అందించారు. ఈ మేరకు లోక్సభ, అసెంబ్లీ స్థానాల అభ్యర్థులకు బి ఫామ్లు అందించారు. తొలి బి ఫామ్ Nadendla Manohar కు Pawan Kalyan అందజేశారు. ఈ క్రమంలోనే బి ఫామ్ అందుకున్న అనంతరం Nadendla Manohar మాట్లాడుతూ కీలక వ్యాఖ్యలు చేశారు. Janasena పార్టీని Pawan Kalyan ఎంతో నిబద్ధతతో నడుపుతున్నారని తెలిపారు. అదేవిధంగా రానున్న ఎన్నికల కోసం పార్టీ నుంచి సమర్థులైన అభ్యర్థులను జనసేనాని ఎంపిక చేశారని పేర్కొన్నారు. ఏపీలో వైసీపీని ఓడించాలనే సంకల్పంతో ఉన్నామని Nadendla Manohar వెల్లడించారు. తప్పకుండా కూటమి విజయం సాధించి అధికారంలోకి వస్తుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.